మనకు హెవీ సైజు ఎద్దులు అయితే ఉన్నాయి, చూస్తారు కదా.
ఇవి ఒక దత్త ఏడా కొనిండా కదా రెండు లక్షలకి ఇవే.
ఏం చెప్తారనా? ఒకటి ముప్పై, లక్ష ముప్పై వేలు అయితే రైతు చెప్తున్నాడు. పండ్లు ఆరు బండ్లు, ఆరు బండ్ల మీద అయితే ఉన్నాయి.
ఆరు గుళ్ళు
ఒక లక్ష ముప్పై వేలు అయితే చెప్తున్నాడు రేటు వచ్చేసి.
సొమ్మునాను మామ.
ఇక్కడ కూడా మనకు
ఏ మీకు ఇంక దుమ్మాను మీకు దండ పెడతాం, మెట్ట కొడుకోవాలి.
ఇక్కడ కూడా ఒక కాడే ఎద్దులు అయితే ఉన్నాయి, చూస్తారు కదా.
ఎలా లేదు యాకంటే ఆటికి మేము కొట్టు సొమ్మున్న అయితే భారతం
ఏం చెప్పినా రేటు?
డెబ్బై ఐదున ఒకటి డెబ్బై ఐదు.
ఒకటి డెబ్బై ఐదు. డెబ్బై ఐదు అంటే ఏంది, బాగా తక్కువ అనుకుంటున్నా.
కదా.
డెబ్బై ఐదు వేలు అయితే చెప్తున్నాడు.
ఏం చెప్పనా
నాలుగు బళ్ళు, ఆరు బళ్ళు,
లక్ష డెబ్బై ఐదు వేలు.
ఏం చెప్పు మనోడు,
ఎన్ని బండ్లు?
ఆరు బళ్ళు.
ఆరు బండ్లు, రెండు ఆరు బండ్లేనా?
ఏం చెప్పు మీ నోటి మేము పడాను ఒకటికి ఐదు కాకంటే ఒకటి ఇరవై చెప్పుకోండి.
నంబర్ చెప్పు మీది, నంబర్ ఉందా?
మీకేం జనం మీకు ఏం అడుగు బండికి ఏమన్నా రిమార్క్
Double nine zero eight seven
Double nine zero
first బండికి
zero
eight seven zero
మడక బండి బాగుంటే మళ్ళీ నావే.
double seven two seven.
double seven two seven. అదే
ఆడపిల్లలకు కానీ మగ పిల్లలు చిన్న పిల్లలకు కానీ ఎవరికన్నా కానీ ఏమన్నా పక్కన
ఇవి పిల్లలను కూడా ఏమనమని చెప్తున్నాడు.
నువ్వు అడుగు చెప్పానా?
చూడండి ఎద్దులైతే
ఇప్పుడు పని కూడా ఎట్లున్నాయి అట్లే ఏ ఏ విధంగా ఉన్నాయో
ఆడోళ్ళు పట్టుకునే పిల్లలు పట్టుకునే ఏమనవు.
వదిలేయి.
ఏ ఊరు మీది?
కాశ్మీరే.
తాటిపేరి. అదే అనమాట. ఎద్దులు అయితే బాగానే ఉన్నాయి. ఓకే ఓకే ఓకేలే, సరేలే, ఓకే. ఎక్కడా?
మంత్రాలయం ఆంధ్ర కర్నూలు
ఆహా, కర్నూలు నుంచి వచ్చినారా? తీసుకున్నారా ఎద్దులు?
మేమా కొన్నాము నాలుగు గాన్లు కొన్నాం.
నాలుగు అది అనమాట. ఓకే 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 ఓకే. ఇక్కడ కూడా ఒక కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. ఏం చెప్పినారు రేటు?
ఒకటి నలభై ఐదు చెప్తాను. ఒకటి నలభై ఐదు.
ఒకటి నలభై ఐదు. పండ్లు నాలుగు బండ్ల మీద ఉన్నాయి.
నాలుగు పళ్ళు.
లక్ష నలభై ఐదు వేలు అయితే చెప్తున్నాడు. నాలుగు బండ్ల మీద అయితే ఉన్నాయి. ఎద్దులు చూసుకున్నట్టయితే బాగానే ఉన్నాయి. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా ఒక కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. ఏం చెప్పారు బ్రదర్ రేటు?
ఒకటి ముప్పై ఐదు.
లక్ష ముప్పై ఐదు. ఒకటి ముప్పై ఐదు వేలు అయితే చెప్తున్నాడు. పండ్లు
నాలుగు పళ్ళు ఆరు పళ్ళు.
నాలుగు బండ్లు ఆరు బండ్లు వచ్చేసి నాలుగు బండ్లు ఆరు బండ్ల మీద అయితే ఉన్నాయి. ఎద్దులు చూసుకున్నట్టయితే బాగానే ఉన్నాయి అన్నమాట.
నాది ఆరు బొల్లు, నా ఇది కడమలు.
ఇంకొన్ని అయితే ఇక్కడ కూడా చూద్దాము.
ఇది ఆరు బొల్లు, ఇది ఆరు బొల్లు, ఇది కడమలు.
ఇది ఆరు, ఇది కడనా? ఏం చెప్పినావు రేటు?
ఒకటి ముప్పై ఐదు.
లక్ష ముప్పై ఐదు వేలు. లక్ష ముప్పై ఐదు వేలకి అయితే చెప్తున్నాడు. చూసారు కదా, హెవీగా ఉన్నాయి. ఆరు బండ్లు కడబండ్ల మీద అయితే ఉన్నాయి ఎద్దులు వచ్చేసి. ఇక్కడ కూడా ఒక కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. అన్నా ఏం చెప్పినా రేటు?
ఇవి ఒకటి ఐదు చెప్తాను నువ్వు లక్ష ఐదు వేలు.
లక్ష లక్ష ఐదు వేలా? పండ్లు కడబండ్లు రెండు, రెండు కడబండ్లే అంట.
కడపల్లో రెండు.
ఏ ఊరు మీది?
మాది పలమనేరు.
పలమనేరు. అదే అనమాట, పలమనేరు అంట బ్రదర్ది వచ్చేసి. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ బేరం అయితే చేస్తున్నారు.
ఎద్దులు అయితే పర్వాలేదు, బాగానే ఉన్నాయి బా. ఏం చెప్పినా ఈ కాడి?
ఇవా ఏం చెప్తున్నాడో తెలుసు, కాళ్ళు బాగాలేవని ఒకనే.
సరే సరే ఓకే. ఎద్దులు చూసుకున్నట్టయితే బాగానే ఉన్నాయి. ఏం చెప్పిన రేటు?
ఒకటి ముప్పై ఐదు.
లక్ష ముప్పై ఐదు వేలు అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. పండ్లు నాలుగు పండ్లు ఉన్నాయి.
నాలుగు.
వచ్చేసి నాలుగు పండ్ల మీద
ఏ నా తువ్వాలు పెడతాయి
అదే నాలుగు పండ్ల మీద అయితే ఉన్నాయి. ఎద్దులు చూసుకున్నట్టయితే బాగానే ఉన్నాయి అన్నమాట. ఓకే, ఇక్కడ కూడా ఒక కాడి ఉన్నాయి. అన్నా ఏం చెప్పి పెద్దనా?
ఒకటి నలభై చెప్తా.
ఒకటి నలభై. పండ్లు కడపండ్లే. ఇవి కూడా ఒకటి నలభై చెప్తున్నాడు కడపండ్లు. ఎద్దులు చూసుకున్నట్టయితే బాగానే ఉన్నాయి అన్నమాట. ఓకే, ఈ కాడి ఇవన్నీ వచ్చేసి ఈ వారం కొద్దిగా ఎక్కువే ఉన్నాయి. ఓకే,
మాకు దుడ్లను తీసుకుందిరా నీ సొమ్ము.
ఏం చెప్పిరే బ్రదర్ రేటు?
ఒకటి పదహైదు.
ఒకటి పదహైదు. పండ్లు ఎన్ని పండ్లు?
దానికోసమే వచ్చినాను, కనిపించు.
ఈ పండ్లు వచ్చేసి ఆరు పండ్లు అయితే ఉంటాయి. ఓకే, ఇక్కడ కూడా ఒక కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. మరి రేటు ఏ మటుకు చెప్తాడో అడిగి చూద్దాము బ్రదర్ని వచ్చేసి. చూశారు కదా. అన్నా పెద్దనా ఏం చెప్పినా రేటు? రేట్ ఏం చెప్తే
నా అప్పుడే చెప్పలేదా?
చెప్పినావా?
మళ్ళా
అవు అవు కదా. ఓకే ఓకే ఉన్నిలే. ఒకటి ఐదు. మళ్ళీ మనం రెండోసారి అడుగుతున్నాం అన్నమాట. ఓకే,
అవద్దులే.
నీ పొద్దా ఏమది అదే అనమాట. ఇంకా ఎద్దులు అయితే ఇక్కడ కొత్త మామూలు చిన్నవి అయితే ఉన్నాయి. ఏం బాబు ఏం చెప్పినా రేటు? యాభై ఐదు జత. పనులు వేసినాయా? వచ్చేసి యాభై ఐదు వేలకు అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. ఇంకా పళ్ళు కూడా వేయలేదని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకు సింగిల్ ఎద్దు అయితే ఉంది, చూశారు కదా. ఏం చెప్పానా పెద్దనా? ఏం చెప్తే? ఏ నలభై ఐదు సింగిల్ ఎద్దు అనమాట. నలభై ఐదు వేలకు అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, ఇక్కడ కూడా ఒక కాడి. ఏం చెప్పిరే బ్రదర్ రేటు?
ఒకటి ఐదు.
ఒకటి ఐదు. పనులు?
రెండు ఆరు బళ్ళు నాలుగు.
ఇది ఆరు, ఇది నాలుగు.
ఇది నా ఇది ఆరు, అది నాలుగు.
ఇది ఆరు, ఇది నాలుగు పనులు. అదే అనమాట. ఎద్దులు చూసుకున్నట్టయితే బాగానే ఉన్నవి. ఓకే, కొన్ని అయితే అడిగి చూద్దాము బ్రదర్ను వచ్చేసి. ఎద్దులు కుర్రలు అయితే బాగానే ఉన్నాయి సంతలో వచ్చేసి. ఏడు కూడా ఒక కాడి ఎర్రెద్దులు అయితే ఉన్నాయి. మరి రేటు ఏమంటూ చెప్తాడో అడిగి చూద్దాం. పెద్దనా ఏం చెప్తే రేటు?
ఒకటి పది.
ఒకటి పది. పనులు ఇంకా వేయలే. లక్ష పదివేలు అయితే చెప్తున్నాడు. ఇంకా రెండు వచ్చేసి పనులు అయితే వేయలేదని చెప్తున్నాడు. ఓకే, ఎద్దులు చూసుకున్నట్టయితే బాగానే ఉన్నాయి ఎద్దులు వచ్చేసి. ఓకే, ఇక్కడ కూడా కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. బ్రదర్ ఏం చెప్పారు రేటు?
ఒక లక్ష ముప్పై వేలు.
లక్ష ముప్పై వేలు. పండ్లు?
రెండు పళ్ళు నాలుగు.
రెండు పండ్లు నాలుగు పండ్లు అని చెప్తున్నాడు. లక్ష ముప్పై వేలు అయితే చెప్తున్నాడు. చూసుకున్నట్టయితే ఎద్దులు బాగానే ఉన్నాయి. ఓకే, రేట్లు అయితే ఈ వారం సంతలో ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా కుర్రలు అయితే ఉన్నాయి, అడిగి చూద్దాము ఏమంటే చెప్తాడో రేటు కుర్రలు. అన్నా ఏం చెప్తే కుర్రలు?
ఏమి చూసినారు? అరవై ఐదు చెప్పిన.
అరవై ఐదా? పనులు వేసినాయా? ఇవి వచ్చేసి అరవై ఐదు వేలకి అయితే చెప్తున్నాడు. ఇంకా పనులు అయితే వేయలేదని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే మరి, ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం సంతలో వచ్చేసి ఎద్దుల రేట్లు అయితే ఆ విధంగా అయితే ఉన్నాయి. రేట్లు అయితే ఫిక్స్డ్ అయితే ఉండవు, కొద్దిగా అటు ఇటు అయితే తగ్గించి ఇస్తారనమాట. ప్రతి బుధవారం సంత అయితే ఎద్దుల సంత అయితే జరుగుతుంది. ఓకే మరి కంపల్సరీ ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకా పది మందికి అయితే యూట్యూబ్ రికమెండేషన్ అయితే చేస్తుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటే మనకు ఛానల్ గ్రోత్ కూడా పెరుగుతుంది అనమాట. ఓకే మరి ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని. ఓకే మరి బాయ్.